Hi friends, welcome to Laxmisrivlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో ఈరోజు వచ్చేసి నేను బియ్యం పిండి సగ్గుబియ్యంతో వడియాలు ఎలా పెట్టాలో చెప్తాను. దానికి వచ్చేసి నేను వచ్చేసి ఐదు లేదా ఆరు పచ్చిమిర్చి తీసుకున్నాను అండి. ఇది ఘాటు కాబట్టి అంతా మీరు కంటే ఇంకా రెండు ఎక్కువ తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర అండి. జీలకర్ర నేను వచ్చేసి ఒక స్పూన్ జీలకర్ర మిక్సీకి, అర స్పూన్ వచ్చేసి నీళ్ళలో వేసుకున్నాను. వాటర్ వచ్చేసి నేను వచ్చేసి ఆల్మోస్ట్ అర లీటర్ దాంతో వచ్చేసి ఆరు ఆరు తీసుకున్నాను అంటే ఆరు జగ్గుల వాటరు. సో నీళ్ళు మరిగేటప్పుడు కొంచెం జీలకర్ర, రెండు స్పూన్లు ఉప్పు తీసుకున్నాను ఉప్పును బట్టి. సో ఈ నీళ్ళు కొంచెం మరిగి తెల్లేలోపు మనం వచ్చేసి ఏదైతే మిక్సీ పెట్టుకున్నామో దాన్ని మనం పేస్ట్ మెత్తగా పట్టుకోవాలి.
ఇది వచ్చేసి మొత్తం మెత్తగా పట్టుకోవాలన్నమాట.
సో మిక్సీ వచ్చేసి రైట్ సైడ్ వేయకుండా లెఫ్ట్ సైడ్ బరకగా పట్టుకోవాలి, ఈ విధంగా వచ్చేలాగా.
సో మిక్సీ పట్టుకేసేసుకున్నాను ఇంకా.
సో ఇప్పుడు నీళ్ళు మరుగుతున్నాయంటే నీళ్ళల్లో ఇది వేసేసి తిప్పుకోవాలి ఒక రెండు నిమిషాలు.
సో మిక్సీ పట్టుకున్న మిక్సీ వచ్చేసి ఇట్లా తిప్పుకోవాలి, రివర్స్లో ఇట్లా తిప్పుకోవాలి.
సో నీళ్ళు తిప్పుకొని కొంచెం వేడి ఇంకా మరిగేటప్పుడు మనం ఏదైతే సగ్గుబియ్యం పెట్టుకున్నామో చూసాం కదా, ఈ పేస్ట్ అంతా మొత్తం దీంట్లో వేసేసి కలుపుకోవాలండి.
సో ఒక తిప్పు చాలు. నీళ్ళు మరిగేటప్పుడు నీళ్ళలో ఈ పేస్ట్ మొత్తం వేసుకోవాలి. ఫస్ట్ సో మొత్తం వేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి కలుపుకోవాలి.
సో మీడియం ఫ్లేమ్లో చేసుకోవాలి. ఇప్పుడు నీళ్ళు మెరే పచ్చిమిర్చి వేసే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో పెట్టేసి నీళ్ళు మరిగేటప్పుడు ఏదైతే సగ్గుబియ్యం నానబెట్టామో, నేను వచ్చేసి ఒక చిన్న గ్లాస్ నైట్ నానబెట్టేసానంటే సగ్గుబియ్యం మిక్సీ పట్టేసి సో సగ్గుబియ్యం వేసి తిప్పుతుండాలి, లేదంటే గడ్డ కడుతుంది.
సో ఇలా కలుపుకున్న తర్వాత ఈ కొంచెం వేడి తెల్లేటప్పుడు మనం వచ్చేసి సగ్గుబియ్యం వేసుకోవాలి. సగ్గుబియ్యం మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. సో ఒకసారి టేస్ట్ చూడాలి, మీకు సరిపోయింది కారం చూసుకోండి, లేదంటే ఇంకా కొంచెం కారం.
సో ఇట్లా తిప్పుతూ ఉంటూ ఉంటూ ఒక రెండు నిమిషాల వరకు తిప్పిన తర్వాత గడ్డ పట్టకుండా దగ్గర గడ్డ కట్టకుండా దగ్గర ఉండి తిప్పాలండి, లేదంటే తర్వాత బియ్యం పిండి వేసుకోవాలి. నేను నానబెట్టిన బియ్యం పిండి నేను వచ్చేసి ఒక చిన్న బౌల్ బియ్యం పిండి తీసుకున్నాను. దగ్గర దగ్గర ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ బియ్యం పిండి. సో ఆ బియ్యం పిండిని వేసేసి తిప్పుతూ ఉండాలండి. సో దగ్గర ఉండి తిప్పడం ఏంటంటే అడుగు కట్టకుండా ఉంటుంది. సో మనం వేడయ్యేలోపు హైలో పెట్టుకొని వేడైన తర్వాత కొంచెం ఉడకడం స్టార్ట్ అయ్యేటప్పుడు సిమ్లో కానీ మీడియంలో కానీ పెట్టేయాలి స్టవ్ని బట్టి. సో తర్వాత వచ్చేసి బాల్కనీలో మేము ఇలా వేసేసుకున్నామండి. సో రెండు బాల్కనీలో రెండు కవర్లో ఇలా వేసేసాను. సో మీ ఇంట్లో కూడా ఇలా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you.